అందరికీ నమస్కారం. మనం vedic switch words, సనాతన వేదిక్ చిన్మంత్రాస్ గురించి మాట్లాడుకుంటున్నాము. అద్భుతమైన, సూక్ష్మమైన, అతి చిన్న శక్తివంతమైన చిన్న చిన్న బీజాక్షరాలను మనం జపించడం ద్వారా మనం అద్భుతమైన రిజల్ట్స్ని తెచ్చుకోగలము, మన యొక్క కోరికలు నెరవేర్చుకోగలము. అలాగే మనం చాలా చెప్పుకున్నాం ఇప్పటి వరకు ఆరోగ్యం గురించి, చదువు గురించి, వీటన్నిటి గురించి మనం చెప్పుకున్నాము, రక్షణ గురించి, సక్సెస్ గురించి చెప్పుకున్నాము, ఫైనాన్షియల్ గెయిన్ గురించి. అలాగే ఇప్పుడు మనకు ఎన్నో సంబంధ బాంధవ్యాల్లో చాలా సమస్యలు వస్తున్నాయి. ఫ్యామిలీస్లో భార్యాభర్తల మధ్య గొడవలు, తర్వాత మ్యారేజ్ కాకపోవడము, ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాము. వాటి కోసం మనం కొన్ని చెప్పుకుందాం. ముఖ్యంగా ఇవన్నీ ఏంటంటే మన యొక్క శక్తి మండలం ఏదైతే ఉందో అది ప్రాపర్గా మనకు లేనప్పుడు మన యొక్క ఈ సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ముఖ్యంగా మన యొక్క హృదయ చక్రము, హార్ట్ చక్ర, అది చక్కగా ఓపెన్ అయ్యి ఉంటే, చక్కగా పనిచేస్తూ ఉంటే మనకు ఈ ఈ ఈర్ష్య, ద్వేషము, ప్రేమరాహిత్యము ఇవి లేకుండా ఉంటాం. కాబట్టి ఎం అనే వర్డ్, ఎం అనేది ఏంటంటే దాని యొక్క హార్ట్ చక్ర యొక్క అనాహత చక్రం యొక్క బీజాక్షరం. కాబట్టి మీరు దాన్ని ఇన్స్టాల్ చేసుకుని ఈ ఎం అనేది అంటే అన్ని చక్రాలకి అన్ని స్విచ్ వర్డ్స్ ఉన్నాయి, మీరు అన్నీ కూడా ఇన్స్టాల్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఒకసారి రాసి మూడు సార్లు చెప్పడం ద్వారా, నూట ఎనిమిది సార్లు చేయడం ద్వారా మీకు అది ఇన్స్టాల్ అవుతుంది మీ యొక్క సుప్త చేతనలో, సబ్కాన్షియస్ మైండ్లో. అప్పుడు ఈ ఎం అనేది కూడా మనం చేస్తూ వెళ్తే ఎం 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 అంటుంటే ఆ వైబ్రేషన్స్ హార్ట్లోంచి ఇలా వెళ్ళడం అనేది మీరు గమనిస్తారు. ఒక మీకు ఇష్టమైన ప్రేమ కలిగించే ఒక అద్భుతమైన విషయాన్ని గుర్తు చేసుకుని అప్పుడు మీరు చాంటింగ్ మొదలు పెట్టచ్చు. ఈ ఎం అనేది మనం మన యొక్క హృదయ చక్రాన్ని చక్కగా పనిచేసి ప్రేమతత్వం మనలో ఉండి మనల్ని మనం ప్రేమించుకుంటే తప్ప మనం బయట వాళ్ళని ప్రేమించలేము. ఆ ప్రేమతత్వం నీలో లేనప్పుడు నువ్వు ఎవరిని ప్రేమించలేవు, ఎవరు నిన్ను ప్రేమించరు. ముఖ్యంగా అది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మనము అలాగే ప్రేమతత్వానికి ఎవరు మనం ఆలోచిస్తే కృష్ణుడు, radhakrishna. మనం radhakrishna అనేది కూడాను అది ఇన్స్టాల్ చేసుకుని మనము radhakrishna ఏదైతే ఒక దివ్యమైన ఆ ప్రేమకు ఏదైతే ఆ సంకేతమో ఆ radhakrishna ని మీరు ఫ్యామిలీలో, మీ ఫ్యామిలీలో గొడవ ఉన్నదనుకోండి, మీరు తప్పకుండా radhakrishna ని ఇన్స్టాల్ చేసుకుని చాంట్ చేసినప్పుడు మీకు మీ మీ ఫ్యామిలీలో ఆ ప్రాబ్లం అనేది లేకుండా ఉండడం అనేది కొంతకాలానికి మినిమం ట్వంటీ వన్ డేస్ అన్నా మీరు ట్రై చేసి చూడండి. ఎంతగా చాంట్ చేసుకుంటే మీకు ఆ రిజల్ట్ వస్తుంది. రాధే రాధేశ్యామ్ చేసుకోవచ్చు, radhakrishna చేయొచ్చు అన్నమాట. radhakrishna మీరు చేయడం ద్వారా మీకు తప్పకుండా రాధేశ్యామ్ కాదు radhakrishna చేయండి. తర్వాత ఇంకొకటికి వస్తే మీ ఫ్యామిలీలో మీ మధ్య సరైన సఖ్యత లేదు, సరైన ఆనందకరమైన విషయాలు లేకుండా ఉన్నాయి, చాలా విడివిడిగా ఇబ్బందికరంగా అలా ఉన్నారనుకోండి. ఇప్పుడు రాసలీల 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 అది కూడా మీరు చేసినప్పుడు ఏంటంటే ఒక అద్భుతమైన మంచి జీవితం మీకు రావడానికి వీలవుతుంది. ఈ మూడింటిని మీరు రోజు ఇన్స్టాల్ చేసుకుని చేయడం ద్వారా అప్పుడు మీ జీవితంలో ఒక మంచి, మీకు ఎప్పుడైతే ప్రేమతత్వం పెరిగిందో మీ చుట్టుపక్కల వాళ్ళతో ఆ సమస్యలు లేకుండా ఉంటాయి, మీ ఫ్యామిలీలో కూడా సమస్యలు లేకుండా చక్కగా మీరు ఉంటారు. ఇవన్నీ కాకుండా మనకు యానిమల్ టోటెమ్ అని కూడా అంటారు. అందులో జెల్లీ ఫిష్ జెల్లీ ఫిష్ అని ఒక వర్డ్ కూడా ఉంది. అది బాగా సమస్య ఉంది, ఆఫీసులో సమస్య ఉంది, ఎవరితో పడ్డం లేదు, ఇంట్లో ఎవరితో పడ్డం లేదు, మదర్ ఇన్ లాతో పడ్డం లేదు, అలాంటప్పుడు మీరు జెల్లీ ఫిష్ జెల్లీ ఫిష్ అని కూడా మీరు అనుకుని వాళ్ళకి ఇచ్చే నీళ్ళలో కూడా జెల్లీ ఫిష్ జెల్లీ ఫిష్ అనుకుని కూడా మీరు ఇవ్వచ్చు. అలాగే ఇది మీరు ఒక రాధ మీరు radhakrishna రాసింది పేపర్ మీద రాసింది మీరు పెట్టి దాని మీద కూడా వాటర్ పెట్టి గ్లా గాజు సి గ్లాసులో ఆ నీళ్లు ఎదుటి వాళ్ళకి ఇవ్వడం ద్వారా కూడా మీకు ఆ దాని యొక్క వైబ్రేషన్ ఆ వాటర్లోకి వెళ్ళి ఆ వాటర్లో వైబ్రేషన్ చాలా తొందరగా మన శరీరంలో డెబ్బై ఎనభై పర్సెంట్ వాటరే ఉంటుంది కాబట్టి ఆ వాటర్ తాగడం ద్వారా ఆ మొత్తం ఆ వైబ్రేషన్ శరీరంలోకి వెళ్ళి మన యొక్క ఓవరాల్ ఎనర్జీలో చేంజ్ వస్తుంది అన్నమాట. కాబట్టి ఈ మూడు కూడా మీరు మీ యొక్క జీవితంలో ఉండే సంబంధ బాంధవ్యాలకు ఉండే ఇబ్బందులు మీరు ఎదుర్కొనవచ్చు. Thank you.